మళ్ళీ చీకటి అయింది, ఇక పడుకుందామా ఇక?
నేను నీ పక్కన పడుకొని కాలేస్తూ చేయేస్తూ నాకు రాత్రంతా నిద్రే ఉండదు, బొర్లుతూనే ఉంటావు మొత్తం. నేను కిందనే పడుకుంటాను.
సరేనండి, మీ ఇష్టం.
నడుము విరిగిందే అబ్బా, లేవత్తలేదే, ఎన్ని పూస కలుక్కున్నది.
ఏంటండి ఏమంటున్నారు? చూసుకోలేదండి, నిద్రలో పడిపోయాను. క్షమించండి నన్ను.
ఇస్తాను కానీ నువ్వు నా పైనుంచి లేవే బోండవు, నలిగిపోతున్నా కింద.
చూసుకోలేదండి.
ఇంకా పడుకొనే ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళంతా లేచారు, పొలం పనులకు కూడా వెళ్తున్నారు. ఇంకా నీకు తెల్లవారలేదా? సూర్యుడు తల మీదకి వచ్చాడు.
ఊళ్ళో వారందరు లేస్తే నేను లేవాలని ఉందా ఏంటి?
సరే నేను పొలం కాడికి వెళ్తున్నా, వంట ఇట్లా వండేసి వెళ్తున్నాను, తినేసేయ్.
సరేనండి. లక్ష్మి, లక్ష్మి పండక్క ఏంటి?
శుక్రవారం కదా అమ్మ, ముగ్గైనా వేయకపోయావు కనీసం.
మనం ఎలాగో ఊడుస్తాం కదా, మళ్ళీ ఎందుకు ముగ్గేయడం?
భారత్ ఇంకా దీని బుద్ధిగా.
వర్షం నుంచి డబ్బులు పడ్డాయి, వంగతలేదు, మా ఆయన వచ్చిన తర్వాత ఇత్తలే. అమ్మో ఏం చలి ఏం చలి, అమ్మో వణికిపోతున్నా బాబు. స్నానం ఎందుకు లే చేయడమే, ఇక నీళ్ళను కూడా ముట్టుకోలే నేను. ఏదో మొహం అంటే ఏదో అలా అలా కడిగేశాను. <laughs> భలే కామెడీ ఉంది.
వంట చేసావా? ఆకలిగా ఉంది.
చేయలేదండి, పొద్దున మీరు వండిందే తినేసాను, ఇక నేనేం వండుకోలేదండి. స్విగ్గీలో ఆర్డర్ పెడితే చికెన్ పీస్ వచ్చింది, తింటున్నాను. పొలం పనులు ఇంటి పనులు నేను ఒక్కనే చూసుకోలేకపోతున్నాను. పొద్దున వంట వండేశారు కదా, ఈసారి కూడా సాయంత్రానికి వండేసేయండి మన ఇద్దరికి. బయలోనే బల్లి పలికే, బయలోనే బల్లి పలికే, వడకట్టు వాడవాళ్ళంతా.
ఈగలు దోమలు అని బొద్దింకలే వాళ్తానే వంట రూమా చెత్త కుప్ప ఇది.
ఈ రాజ్యాన్ని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. మొత్తం పొలం పనులు వాడే చేస్తాడు, ఇంట్లో పనులన్నీ వాడే చేస్తాడు. వాళ్ళ భార్య అసలు ఏమీ చెయ్యదు. అసలు కూరండి వండి పెట్టమన్నా కూడా వండి పెట్టదు అసలు. అసలు వండుకోలేకపోతుండు ఇంట్లో.
రాజా ఇంటి ముందు మొత్తం చెత్త చెత్త ఉండే కవర్లు అవన్నీ కుక్కలన్నీ లాక్కపోయినాయి అంతా, ఈగలు దోమలు అంతా.
వచ్చింది రాజన్నకు, మస్తు మంచోడు, మొత్తం పొలం పనులన్నీ ఎత్తాడు, మస్తు డబ్బులు వస్తాయి. కానీ ఏం లాభం, ఇంటికి వచ్చిన తర్వాత వంట వండి పెట్టే పెళ్ళాం కూడా దొరకలేదు. రాజా ఇచ్చిన అలుసే వాళ్ళ పెళ్ళాన్ని ఇట్లా వదిలేయడం వల్లనే ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. కొంచెం అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి మగాడన్న తర్వాత. ఏం చేద్దాం, అంతా వాని కర్మ. లక్ష్మి, లక్ష్మి, ఏమైందమ్మా? లక్ష్మి లేగు, లక్ష్మి. అంబులెన్స్ ఇక్కడ సాయినగర్ కాలనీకి రండి, సీరియస్గా ఉంది మా ఆవిడకి, తొందరగా రండి, నాకు చేతులు కాళ్ళు ఆడట్లేదు. డాక్టర్ ఏమైంది మా లక్ష్మికి? ఉన్నట్టుండి అలా స్పృహ తప్పి పడిపోయింది ఇంట్లో, అసలు ఎంత లేపినా లేవట్లేదు.
ఇందాకనే బ్లడ్ టెస్ట్ చేసాము, ఆ రిపోర్ట్స్ వచ్చాక ఏంటి సమస్య అనేది చెప్తాం మీకు. లక్ష్మి రిపోర్ట్స్ వచ్చాయా?
Lakshmi reports doctor.
Reports అన్నీ చూశాను, డెంగ్యూ ఉందని తేలింది.
ప్రమాదం ఉందా డాక్టర్ మా లక్ష్మికి?
అలాంటిది ఏమీ లేదు. రోజుకు ఒక గ్లూకోజ్, ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఒక నెల రోజుల పాటు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ డెంగ్యూ అనేది మెయిన్గా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండకపోతే దోమలు, ఈగలు అవన్నీ ఉండటం వల్ల వాటిపైన వాలి మన మీద వాలితే అలా మనకి వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా చుట్టుపక్కల మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి.
సరే డాక్టర్, తప్పకుండా. నన్ను క్షమించండి, నాకు చాలా బుద్ధి వచ్చింది. తెలుసో తెలియకనో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను నా సోమరితనంతో. మీ ఓపికని చాలా పరీక్షించాను నేను. నన్ను క్షమించండి దయచేసి. నాకు బుద్ధి లేక ఇలా నేను నా ఇంటిని చక్కదిద్దుకోలేకపోయాను. మీతోనే అన్ని పనులు చేయించుకున్నాను నేను. అప్పుడు నువ్వు తెలుసుకున్నావు లక్ష్మి, నాకు ఇంతే చాలు.